అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పువారి మీద జనులు పగపట్టుదురు. 31 సంవత్సరాల చార్లీ కిర్క్ అమెరికా దేశ పౌరుడు, కన్జర్వేటివ్ పొలిటికల్ యాక్టివిస్ట్, రచయిత, media personality, Turning Point USA సహస్థాపకుడు, రిపబ్లికన్ పార్టీలో క్రైస్తవ జాతీయవాదాన్ని వినిపించిన వ్యక్తి మరియు డొనాల్డ్ ట్రంప్కి సన్నిహితుడు, అలాగే ఒక భర్త, ఇద్దరు బిడ్డలకు తండ్రి. వీటన్నిటికంటే కూడా అతను ఒక క్రైస్తవుడు, ఒక సాక్షి, ఇప్పుడు హతసాక్షి. నేను ఒక సంవత్సరం క్రితం నుంచి చార్లీ కిర్క్ని ఫాలో అవుతున్నా. అతను చదువుతూ ఉన్నప్పుడే టర్నింగ్ పాయింట్ యుఎస్ఏని స్థాపించాడు. ఎక్కువగా యవ్వనస్తులకు, విద్యార్థులకు స్వేచ్ఛ, విశ్వాసం, విలువలు, దేశభక్తి, యేసుక్రీస్తును గూర్చిన చర్చా వేదికలు ఏర్పాటు చేసేవాడు. వాళ్ళతో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా జరిపేవాడు. వీటికంటే ఎక్కువగా సాతాను సంబంధమైన LGBTQ అనే కమ్యూనిటీతో అతను ఎక్కువ డిబేట్స్ చేసేవాడు. ఎవరూ కూడా అతని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయేవారు. అది అతడికి దేవుడు ఇచ్చిన జ్ఞానం. అనేక యూనివర్సిటీలకు అమెరికా దేశమంతా తిరుగుతూ అనేక యవ్వనస్తులను సత్యం వైపు మళ్లించేలా చేసేవాడు. అలా మొన్న సెప్టెంబర్ 10న అమెరికాలో యూటా అనే రాష్ట్రంలో ఒక యూనివర్సిటీలో అతను మాట్లాడుతూ ఉండగా ఒక వ్యక్తి చార్లీని కాల్చి చంపాడు. మరి ఇటువంటి వ్యక్తిని ఎందుకు చంపారు అంటే ఒకటే కారణం, అతను సత్యాన్ని నమ్మాడు, సత్యాన్ని ప్రకటించాడు, సత్యం కోసం నిలబడ్డాడు. ఆ సత్యం కోసమే చంపబడ్డాడు. ఇది క్రైస్తవ్యానికి కొత్తేమీ కాదు. మన రక్షకుడు అందుకే చంపబడ్డాడు. ఆయనతో పాటు ఇలా ఎందరో ఉన్నారు. రేపు మనం కూడా కావచ్చు. కానీ మన క్రీస్తు మరణాన్ని గెలిచాడు. అలాగే మనం కూడా. చీకటి ఎప్పుడూ వెలుగును ద్వేషిస్తూనే ఉంటుంది. అది ఎప్పటికీ మారదు. చార్లీ ఇప్పుడు మన ప్రభువుతో ఉన్నాడు. చార్లీ భార్య ఎరికా మరియు ఇద్దరు పిల్లల ఆదరణ కోసం ప్రార్థన చేద్దాం.